డాక్టర్స్ డే శుభాకాంక్షలు. వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడిని దేవుడితో సమానమని కొలుస్తారు. అంటే మనకు ఏదైనా ఆరోగ్యం సరిగా లేకపోతే ఫస్ట్గా వెళ్ళేది వైద్యుడి దగ్గరికి. దేవుడు జన్మనిస్తే డాక్టరు తన సాయశక్తులా ప్రయత్నించి పునర్జన్మనిస్తాడు. అందుకే వైద్య రంగానికి అంత విలువ. అలాంటి ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి టీవీ రోడ్లో ఉన్నటువంటి జమ్మలమడుగు రోడ్లో ధృతి హాస్పిటల్ వెంకట చెంచయ్య గారు, డాక్టర్ వెంకట చెంచయ్య గారు మన వద్ద ఉన్నారండి. ఆయనతో ముఖాముఖి.
మీరు అనేది కరెక్ట్ అండి. ఇప్పుడు ఉన్న జీవన శైలికి, ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్కి, వాళ్ళు తీసుకుండే అలవాట్లను బట్టి, ప్లస్ ఎన్నో ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్, ఇంకా వాళ్ళ అలవాట్లను బట్టి ఇప్పుడు గుండె జబ్బులు అనేవి చాలా అధికంగానే ఉన్నాయి. అంతేకాకుండా మనం చాలా తక్కువ వయసులలో కూడా చూస్తున్నాము. తక్కువ వయసులలో అంటే ముఖ్యంగా వాళ్ళకున్న అలవాట్లు టొబాకో చీవింగ్, స్మోకింగ్, ఆల్కహాల్, తర్వాత అతి తక్కువ వయసులోనే షుగర్ కానీ బీపీ కానీ ఇటువంటి జబ్బులు వచ్చి కూడా వాళ్ళకు వచ్చినా లేదా అనేది తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సడన్గా ఏదో ఒక జబ్బుతోనే బయటపడుతున్నాయి ఇవన్నీ. ప్రతి ఒక్కరూ 30 ఇయర్స్ 40 ఇయర్స్ దాటిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఇయర్కి ఒకసారికైనా sugar test, cholesterol test, basic cardiac checkup చేసుకుంటే మనం చాలా వరకు ఇట్లా ఎమర్జెన్సీస్ని తగ్గించుకోవచ్చు. ఇంకపోతే ఇక్కడ చాలామంది ఏమంటే ఇప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ టైం పెట్టామండి క్యాథ్ ల్యాబ్ ఫెసిలిటీతో. ఇక్కడ ఎమర్జెన్సీగా మనం స్టెంట్ అమర్చడం జరుగుతుంది. చాలామంది లాస్ట్ స్టేజ్లో వచ్చిన వాళ్ళని కూడా స్టెంట్ అమర్చి కేవలం 1 డే ఆర్ 2 డేస్లోనే డిశ్చార్జ్ చేసి నడిపిస్తూ ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది. ఇది వరకు లా కాకుండా ఇంజెక్షన్ ట్రీట్మెంట్ ఇచ్చి వేరే ఊర్లకు పంపించడము స్టెంట్ కోసము, వాళ్ళు దారిలో వెళ్తూ చాలామంది అంబులెన్స్లలోనే చనిపోయిన రోజులు కూడా చాలా వరకు ఉన్నాయి. సో అటువంటివన్నీ మేము తగ్గించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము. ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే వెంటనే వాళ్లకు బ్లాక్ అయిన నరంని ఓపెన్ చేసి వెంటనే స్టెంట్ కానీ అమర్చగలిగితే వాళ్ళ ప్రాణాల్ని మనము పోకుండా కాపాడగలం. సో అటువంటి వైద్య సదుపాయాలన్నీ మన ధృతి హాస్పిటల్స్ నందు ఉన్నాయి. ఇక్కడనే కాదు, ఎక్కడైనా కానీ హార్ట్ అటాక్ అంటే ఇమీడియట్గా మనము దాన్ని నరాన్ని ఓపెన్ చేయాలా. స్టెంట్ వైద్యం అందుబాటులో ఉంటే స్టెంట్ వైద్యం చేయించుకోండి, లేదు అంటే కనీసం ఇంజెక్షన్ ట్రీట్మెంట్ అయినా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది వచ్చింది గ్యాస్ ట్రబులా హార్ట్ అటాక్ అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరైనా సరే, ఎంత ఏజ్ అయినా సరే, ఈవెన్ 28, 30 ఇయర్స్, 32 ఇయర్స్ అయినా కానీ ఎటువంటి అలవాట్లు లేనప్పటికీ వాళ్ళకు ఎప్పుడు రాని అంత నొప్పి గుండెల్లో కానీ ఛాతిలో కానీ వీపుల్లో కానీ వస్తే మొట్టమొదటిసారి ఒక ఈసీజీ అయితే కంపల్సరీగా ఇమీడియట్గా తీయించుకోవడం వల్ల చాలా వరకు మనము ఈ అనార్థాలని రాకుండా చేసుకోగలం.
సార్, అలాగే మీరు అన్నారు కదా, గ్యాస్ ట్రబుల్ వచ్చిందని ఇక్కడ పెయిన్ అని అంటారు. అప్పుడు చాలామంది మీరు అన్నట్టు అదే భ్రమలోనే అంటారు గ్యాస్ ట్రబుల్ అని. అది హార్ట్ సంబంధించి అని ఏ విధంగా మనం కనుక్కోవాల్సి వస్తుంది?
అదే ఇది చాలామంది వచ్చేసి వాళ్ళకి వచ్చింది గ్యాస్ ట్రబులా గుండె నొప్పి అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. జనరల్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడూ లేనంతగా అన్యూజువల్ పెయిన్, మనకి ఎప్పుడు రాలేదే ఈ నొప్పి చాలా ఎక్కువగా ఉంది, అది ఒకటి. తర్వాత నొప్పి ఛాతిలోనే కాకుండా వీపు పై భాగంలో లేదా గొంతుకు కానీ చేతికి కానీ నొప్పి పాకటము, లేదు చెమటలు పట్టడము, ఆయాసంగా అనిపించడము, గుండె దడగా అనిపించడము, బరువుగా కానీ గుండె మంటగా కానీ ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు తొందరగా అలర్ట్ అవ్వాల్సి వస్తుంది మనం.
అటువంటి టైంలో గ్యాస్ ట్రబుల్ మాత్రం అనేది యూజ్ చేస్తుంటారు చాలామంది. పెయిన్ వచ్చింది కదా మనకు ఏదో అజీర్తి అయిందని చెప్పేసి వేసుకుంటారు. దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా సార్? అంటే ఇది మా రిలేటివ్స్కి ఒకరికి జరిగిందనమాట హైదరాబాద్లో. గ్యాస్ ట్రబుల్ అనేసి ఆ ట్యాబ్లెట్ వేసుకున్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు డాక్టర్ గారు చెక్ చేసి వాళ్ళు బ్లాక్ అయిందని చెప్పేసి చెప్పారు. ఆ విధంగా కొద్దిగా అటువంటి వాళ్ళకి మీరు ఏమైనా సలహాలు?
అదే అండి నేను చెప్పింది అదే. మెయిన్ ఏంటంటే చాలామంది ఒక వచ్చిన మంట గుండె, అసలు గుండె ఛాతి భాగంలో మంటను కూడా ఒక గుండె జబ్బు లాంటిదే. అంటే మంట అనేది ఉట్టి గ్యాస్ ట్రబుల్లోనే రాదు, హార్ట్ అటాక్లో కూడా మంటలాగా వస్తుంది. సో ఏదైనా ఛాతిలో మంట అంటే బేసిక్ టెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఒక ఈసీజీ అనేది దగ్గరలో తీయించుకుంటే మంచిది. సో గ్యాస్ ట్రబుల్ మాత్రం అంటే అది వేసుకోవడంలో తప్పేం లేదు, కానీ పేషెంట్కి అయితే ఆ మంట నుంచి అనేది ఉపశమనం అనేది జరగదనమాట. సో అట్లీస్ట్ అప్పుడైనా మనము వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ముఖ్యం అనమాట.
ప్రాబ్లం అయితే లేదు, గ్యాస్ ట్రబుల్
వేసుకోవడం వల్ల ప్రాబ్లం ఏముండదు,
వచ్చి ట్రీట్మెంట్ అటువంటి అప్పుడు వచ్చినప్పుడు ఇమీడియట్లీ ట్రీట్మెంట్ అందిస్తే ఏం ప్రాబ్లం ఉండదు.
దాన్ని ఖచ్చితంగా ఎవాల్యుయేట్ చేసుకోవాలా అంతే. హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఎటువంటి అనర్థాలు కానీ ప్రాణాపాయం కానీ జరగకుండా ఉంటుంది.
ఆ సిమ్టమ్స్ ఆ విధంగానే ఉంటాయా సార్? హార్ట్కి సంబంధించిన సిమ్టమ్స్ అదే పెయిన్ వచ్చినప్పుడు ఆ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి
అదే ఇందాకే చెప్పానండి, హార్ట్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఒకటి ఛాతి భాగంలో మంటగా అనిపించడము, లేదా బరువుగా అనిపించడము, చెమటలు పట్టడము, ఆయాసం రావటము. ఇదే నొప్పి కానీ మంట కానీ గొంతుకు కానీ వీపు పై భాగానికి కానీ చేతికి కానీ పాకడము, ఇంతకుముందు ఎప్పుడు లేనంతగా ఎక్కువగా నొప్పి రావటము, ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం అలర్ట్ అవ్వాల్సి వస్తుంది. పర్టికులర్గా కొంతమందికి షుగర్ పేషెంట్స్కి ఏమవుతుందంటే నొప్పి రావాలనేది ఏం లేదనమాట. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఒట్టి ఆయాసమే, ఓన్లీ స్వెట్టింగ్స్, ఉట్టి చెమటలు పట్టడము, ఉట్టి ఆయాసం రావటము, ఇటువంటివి కూడా ఉంటాయి. కొంతమందికి ఎర్లీ స్టేజెస్ లైక్ యాంజినా అంటాము. అదేంటంటే నడుస్తేనే వాళ్ళకి ఇట్లా నడిచినప్పుడు గుండెల్లో మంటగా రావటం, బరువుగా రావడం, కూర్చుంటే తగ్గిపోవడం. సో ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు కూడా మనకు ఫ్యూచర్లో గుండె జబ్బులు వచ్చే, హార్ట్ అటాక్ వచ్చే ఆస్కారం ఉందని అర్థం. సో మనం వెంటనే ఎవాల్యుయేట్ చేయించుకోవాలా, ఈసీజీ, 2D echo, అవసరమైతే ట్రెడ్మిల్ టెస్ట్ కూడా చేయించుకోవాల్సి వస్తుంది.
సార్?
సార్, స్టంట్ అనేది అది వాళ్ళకి ఏ విధంగా, అంటే నరానికి సపరేటు స్టంట్ వేయడము, ఇట్లా హోల్కి ఏమైనా రిలేషన్షిప్ ఉందా సార్?
సో ముందుగా గుండె జబ్బు అంటే హార్ట్ అటాక్ అంటే ఏంటంటే గుండెకు రక్తం, గుండె మాంసానికి రక్తం అందించే నరాలలో బ్లాక్స్ ఉండేదాన్ని గుండె జబ్బు లేదా గుండె హార్ట్ అటాక్ అని అంటారు. సో అందులో నరం ఏమవుతుందంటే కొవ్వు పదార్థం ఎన్నో ఏళ్ల నుంచి కొంచెం కొంచెం పేరుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే కొవ్వు పదార్థం అనేది చిట్లుతుందో అప్పుడు బ్లడ్ క్లాట్ అయిపోయి నరం పూర్తిగా బ్లాక్ అవుతుంది. సో మీరు ఇక్కడ చూసారంటే ఈ ఫస్ట్ పిక్చర్లో ఇదంతా కొవ్వు పదార్థం అనమాట. సో అది బ్లాక్ అయినప్పుడు ఏమవుతుందంటే కింద గుండెకు అనేది రక్తం అందకుండా ఉంటుంది. సో నరం బ్లాక్ అయిన దాన్ని హార్ట్ అటాక్ అంటాము. అంటే ఎందుకంటే అప్పుడు గుండె కండరానికి బ్లడ్ అనేది తగ్గిపోతుంది. సో దాని ద్వారా పెయిన్ అనేది వస్తుంది అనమాట. సో దాన్ని మనం ఓపెన్ చేయడానికి ఇక్కడ మీరు చూసారంటే ఇట్లా బెలూన్ మీద ఒక స్టెంట్ ఉంటుంది. సో దాన్ని మనం ఎక్కడైతే బ్లాక్ ఉందో ఆ ఏరియాలో పెట్టేసుకొని ఆ బెలూన్ ఓపెన్ చేయడం వల్ల ఆ బ్లాక్ అనేది సైడ్కు తొలగిపోతుంది అనమాట. సో తర్వాత బెలూన్ తీసేసాం. సో స్టెంట్ అనేది ఇలాగ లోపల ఒక తొడుగులాగా ఉండిపోతుంది. ఇది ఇలా ఉండడం వల్ల మళ్ళీ బ్లాక్ అయ్యే ఛాన్స్ తగ్గిపోతుంది.
సార్, అలాగే మీ హాస్పిటల్లో అందేటువంటి ట్రీట్మెంట్ గురించి చెప్పండి, వివరించండి సార్.
ఇది మాది ధృతి హాస్పిటల్స్ అండి, cardiac general and maternity hospital. So అన్ని రకాల కేసులు చూడబడును. ముఖ్యంగా కార్డియాక్ సంబంధించి వచ్చేసి స్టెంట్ వైద్యము, పేస్ మేకర్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే మేడం గారు అనుష వల్లంకొండు, ఎంఎస్ ఓబీజీ మేడం గారు స్త్రీ వ్యాధి నిపుణులు. అన్ని రకాల స్త్రీ వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ అందుబాటులో ఉంటుంది.
సార్, డాక్టర్స్ డే సందర్భంగా మన ప్రజలకు మీరు ఏమైనా సందేశం ఇస్తారు?
సో ముందుగా డాక్టర్ డే అనేది డాక్టర్ బిధన్ చంద్రరాయ్ని గుర్తు చేసుకుంటూ జరుపుకునేది. ఆయన డాక్టర్ గారు, పొలిటీషియన్, ప్లస్ ఎంతో సేవ చేశారు. సో ఈ డాక్టర్స్ డే సందర్భం అనేది ఇది ఒక అవేర్నెస్ లాగా, హెల్త్ గురించి అవేర్నెస్. సో మనం ప్రతి సంవత్సరం దీన్ని జరుపుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మదిలో వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వాళ్ళ యొక్క అలర్ట్నెస్ని పెంచేదానికే ఉపయోగపడుతుంది. సో ఈ డే రోజు ప్రతి ఒక్కరు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకున్న అనారోగ్యం ఏంటి, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, లేకపోతే ఏ ప్రాబ్లం లేకపోతే రెగ్యులర్ చెకప్స్ అనేది చేయించుకుంటే బాగుంటుంది.
విన్నారు కదండి, డాక్టర్ వెంకట చెంచయ్య గారు MBBS MD cardiologist, గుండె గురించి, గుండె పనితీరు ఏ విధంగా ఉండాలి, సలహాలు సూచనలు ఆయన చాలా చక్కగా చెప్పారు. అందరికీ ధన్యవాదాలు. మరో